ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఎయిట్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అరవిందకు మెలకు వచ్చింది. కారు హారను వినబడుతుంది. కళ్ళు తెరిచి చూస్తే మళ్ళీ ఆ పిశాచాల భవంతి దగ్గరకు తీసుకొచ్చాడు తనను దేవానంద్. ఒక్కసారిగా భయపడిపోయింది. నిన్నటి ఆ అనుభవం భయంకరంగా తన ఒంటిని ఇంకా హింసిస్తూ ఉంది. తన మనసులోని సున్నితమైన పొరలను నులుముతున్నట్లు ఉంది. పైశాచికంగా, మానసికంగా, శారీరకంగా మళ్ళీ తనను అలా హింసిస్తాడా? అసలు ప్రేమ, పెళ్లి ఆ విషయాల గురించి తను ఎప్పుడూ ఆలోచించలేదు. ఒక స్త్రీ పురుషుల బంధం గురించి కానీ, పెళ్లి గురించి కానీ తనకంటూ వేరుగా ఒక జీవితం ఉంటుందని, అది ఇలా ఉండాలి, అలా ఉండాలి అని తను ఎప్పుడూ కలలు కనలేదు. కనీసం ఊహించలేదు. మరి భగవంతుడు ఎందుకు తన నుదిటిన ఇలా రాశాడు? అర్థం కాలేదు. వాళ్ళు గుర్తు తెచ్చుకొని మనసులో బాధపడుతూ, జరగబోయే విషయానికి భయపడుతూ మనసులోనే వణికిపోయింది అరవింద. వాచ్మెన్ ఓబులేసు వచ్చి రండి చిన్నమ్మగారు అంటూ లోపలకు తీసుకువెళ్ళాడు. లచ్చమ్మి తన వైపు చూసింది. ఏదో చెప్పుకోలేని ఆవేదన. తన మనసు ఎరిగిన ఆ ఒక్క మనిషికి చెప్పాలి అన్నంత బాధ ఒక్కసారిగా పైకి లేచి అంతలోనే శిలలాగా మారిపోయింది అరవింద మనసు. ఆమె కళ్ళల్లో ఇంకా కదలిక ఉన్నట్లు కన్నీటి తెర కదిలింది. కాస్త దూరంలో ఉన్న ఓలేటమ్మవారి విగ్రహం చూసి తన తల్లిని గుర్తు తెచ్చుకొని అలా కళ్ళు మూసుకుంది. తల్లి రూపం ఎందుకో కను తెరలలో కదలడం కూడా లేదు. హోం తల్లి మనసున ఒక రకంగా గాయపరిచిన బిడ్డను నేను. అమ్మ మనసులో ఎన్నో ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉంటాయి. ఆలోచనల తలంపులలో మారుతున్న భావనలలో ఆ ముఖాన్ని స్వ స్పష్టంగా పోల్చుకోలేనేమో మరి. అందుకే అమ్మ రూపం రెప్పల చాటున జ్ఞాపకాల నీడలలోని ఆమె రూపం కనిపించడం మాయమైంది. దేవానంద్ ఫోన్ మోగింది. దేవానంద్ ఏదో మాట్లాడుతూ వస్తున్నాను అంటూ అంతలోనే వేగంగా వాచ్మెన్ ఓబులేసుకు చెప్పి బయటకు వెళ్ళాడు. జాగ్రత్త, ఏదైనా తేడా జరిగితే ఎవరి ప్రాణం దక్కదు అన్న మాటలు మాత్రం వినిపించాయి అరవిందకు. అరవింద ఒక్కసారిగా అక్కడ ఉన్న ఓలేటమ్మ వారి చిన్న విగ్రహం దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంది. అబ్బా అమ్మా, నన్ను కన్న తల్లి ముందు మాట్లాడలేకపోయాను. కానీ నువ్వు నిన్ను కొలిచే భక్తులు అందరికీ తల్లివి కదా. నీ పేరు కూడా ఇంతవరకు నేను వినలేదు. నువ్వు ఈ ప్రాంతానికి అమ్మవారివి. నీకే చెప్తున్నాను. కన్న తల్లి మనసును ఇంత బాధ పెట్టిన నేను ఏమైపోతానో చెప్పమ్మా. ఇలా బాధ పెట్టడంలో నా తప్పు ఏదైనా ఉందా? నా తల్లి నా ప్రవర్తనకు ఎంత అల్లాడిపోతుందో అది నా మనసుకే తెలుసమ్మా. అందరికీ తల్లైన నీకు నీ బిడ్డలుగా మా తల్లి బిడ్డల మనసులు తెలుస్తాయి.
అని నమ్ముతున్నానమ్మా నేను. నా బాధ నీకు తప్ప వేరే ఎవరికీ చెప్పలేను. నా మనసు తప్పించిపోతుంది. నా తల్లి ఒడిలో పడుకొని నా కష్టాన్ని చెప్పుకోవాలని కోరుకుంటుందమ్మా. అమ్మా అంటూ ఆ ఓలేటి తల్లి విగ్రహం ఉంచిన ఆ బల్ల మీద తలవాల్చి ఏడుస్తూ ఉంది అరవింద. మౌనంగా రోదిస్తూ ఉంది. ఆమె బాధను ఆమె మనసులో ఆలోచిస్తూ బాధపడుతుంది. అరవింద భుజం మీద చెయ్యి పడింది. ఒక్కసారిగా భయపడిపోయింది అరవింద. భయపడకమ్మా, నేను నేనే లచ్చమ్మినే అన్నది లచ్చమ్మి. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నాకు తెలీదు. వీళ్ళెవరో నాకు అస్సలు తెలీదు. కానీ నేను నేను అతనికి భార్యనయ్యాను. నిజంగా చెప్తున్నాను. నేను ఎవరిని ఇష్టపడలేదు. వీళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు అంటూ ఒక్కసారిగా ఏడుస్తూ చుట్టూ చూసింది అరవింద. తన తల్లికి చెప్పుకోవలసిన మాటలు మనసులో పదే పదే తిరుగుతూ ఏం మాట్లాడుతుందో తెలియక తల్లికి చెప్పాల్సిన మాటలు చెబుతూ ఉంది అరవింద బాధతో. బాధపడకు తల్లి, తమ రాజమందిరానికి వెళ్ళారు అయ్యగారు. పెద్దయ్య గారు రమ్మని చెప్పారట. ఓబులేసు ఇప్పుడే చెప్పాడు. నిన్ను దొరల ఆస్థానానికి తీసుకెళ్తారు. నువ్వు మా చిన్న మారానివి. దొరల ఇష్టాలు సున్నితమైన ఆడదానికి కష్టంగానే ఉంటాయి. కానీ నువ్వు మా రాణివి అంటున్న లచ్చమ్మి వైపు చూసి అదేమీ పట్టనట్లు కాసేపు రారా అదే మీ దొర అని అడిగింది భయపడుతూ అరవింద. ఎక్కడమ్మా, మూడు గంటల ప్రయాణం చేయాలి వెళ్ళి రావడానికి. సగం పూట పడుతుంది. బాధపడకు, కాసేపు విశ్రాంతి తీసుకో అంటున్న లచ్చమ్మిని కౌగిలించుకొని ఏడ్చేసింది అరవింద. జరిగిన విషయాలు చెప్పుకొని బాధపడింది. లచ్చమ్మికి కన్నీరాగలేదు. ఎండ ఎండ కన్ను తెలియని ఇంతటి సుకుమారివి, తల్లి పొత్తిళ్లలో దాగిన పసిబిడ్డ మనసున్న తల్లివి, మల్లెల సువాసనను ఎలా ఒంటికి అద్దుకోవాలో తెలియని కన్నె బంగారువి. ఇలాంటి స్థితులు నీకెందుకొచ్చాయి తల్లి అని అంటున్న లచ్చమ్మి మాటకు ఏడుస్తూ నాకే తెలీదు. అసలు నన్నెందుకు తీసుకొచ్చారో కూడా తెలీదు. వీళ్ళెవరో నాకు తెలీదు. నేనెవరో వీళ్ళకి తెలీదు. కానీ నా జీవితాన్ని ఇలా ఇలా తీసుకొచ్చి బంధించారు. ఏమిటో అర్థం కావడం లేదు. నా తల్లికి దూరం చేశారు. నా నా తల్లితో చెప్పుకోలేని బాధను నీకు చెప్పుకున్నాను అంటూ ఏడుస్తూ ఉంది అరవింద. ఈలోపు మంగళ మంగ రావడం చూసింది లక్ష్మి. ఏమీ మాట్లాడకు చిన్నమ్మగారు, నీకు తెలీదు. అన్ని మ అన్ని విషయాలు అయ్యగారికి చేరవేస్తుంది. మంచిది కాదు మంగ, జాగ్రత్త అంటూ ఉండగానే అక్కడి నుంచి లచ్చమ్మి పైకి లేచి పక్కకెళ్తూ కావాలని భోజనం కావాలా? భోజనం పెట్టమన్నారో లేదో నాకు తెలీదమ్మా, ఆకలేస్తుంది అంటే నేను మాత్రం ఏం చేయను అంటూ కోపంగా నడిచింది లచ్చమ్మి. ఆహారం ఇప్పుడు ఇవ్వొద్దు అని చెప్పారు చిన్నబాబు గారు. ఆకలి ఆకలి అని అడిగినా కూడా తను చెప్పే సమయం వరకు ఇవ్వొద్దన్నారు. సంధ్యా సమయం మాత్రం పాలు పళ్ళు ఇవ్వమన్నారు అంతే అని తిప్పుకుంటూ అక్కడే కూర్చుంది మంగ. ఇది ఈడనే కూసుంటే నేనేటి చేయాలి అని మనసులో అనుకుంటూ ఏమిటి మంగా?
ఎవరి గుంటది? ఎక్కడి నుండి అట్టుకొచ్చారు? అని అరవింద గురించి తెలియనట్లు అడిగింది లచ్చమ్మి. మనకేది తెలుసు దొరబాబులకు ఎవరి మీద మనసు కుదురుతుందో, పైగా దొరల దేశం వెళ్ళి వచ్చిన దొరబాబు. హా, నాకేటి తెలీదు అన్నది మంగ. రాజమహల్ రాచరికం అణువణువు ఉట్టిపడుతున్న అతిపెద్ద మహల్. ఎకరం స్థలంలో ఎంతో గొప్పగా ఒకప్పుడు కట్టిన మహల్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. వన్నె తగ్గలేదు. ఆ ఇంటిని అంత గొప్పగా తన తల్లిలా భావిస్తూ ఎంతో గొప్పగా చూసుకుంటూ ఉంటారు శ్రీకర్ణ గారు. మల్లేష్ అంటూ గంభీరంగా పిలిచిన శ్రీకర్ణ గారి మాటకు పరుగున వచ్చాడు మల్లేష్. ఇక్కడేమైంది కనిపిస్తుందా? అంటున్న యజమాని వైపు చూస్తూ అర్థమైంది బాబు అన్నాడు మల్లేష్. నేను చెప్పే వరకు చూసుకోకపోవడం తప్పే కదా అంటున్న భర్త వైపు చూసి ఏంటండి మీరు మరీను, మన దమయంతి కొడుకు బాలు విసిరాడు, కాస్త మట్టి అయ్యింది, తుడిచేస్తే పోతుందిలేండి అన్నది నవ్వుతూ లక్ష్మీ ప్రసన్న గారు. దమయంతి అని పిలుస్తున్న శ్రీకర్ణ గారి మాటకు వస్తున్నాను నాన్నగారు అంటూ కొడుకుతో వేగంగా వచ్చింది. ఎందుకు నీకు మీ డాడీ అంటే అంత భయం? మా డాడీ అంటే నాకు భయమే లేదు. ఇంత పెద్దదానివయ్యావు కదా, భయం ఎందుకు అంటున్న మనవడి మాటలు వింటూ నవ్వేశారు శ్రీకర్ గారు. మీ నాన్నలాగా ఉంటే ఎవరికీ భయం ఉండదు, మా నాన్నలాగా ఉంటే తెలుస్తుంది అని మనసులో అనుకుని ఎలా అంటే అలా మాట్లాడకూడదు అని చెప్పానా అన్నది ఒకవైపు కొడుకుని చూస్తూ మరొక వైపు తండ్రిని గమనిస్తూ దమయంతి. పిల్లల్ని ఈ వయసులోనే చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఎదురు తిరిగి మాట్లాడడం ముచ్చటగా అనిపించవచ్చు. ప్రస్తుతానికి పెద్దవాళ్ళలా మాట్లాడుతున్నారు అని పొగడవచ్చు. కానీ అదే అలవాటు రేపు పెరిగిన తర్వాత ఇబ్బందులకు దారితీస్తుంది అంటున్న తండ్రి వైపు చూస్తూ అలాగే నాన్నగారు అన్నది దమయంతి. అల్లుడు గారు ఈరోజు వస్తానన్నారు కదా అమ్మా అని అడుగుతున్న తండ్రి మాటలకు లేదు నాన్నగారు, ప్రయత్నిస్తాను అన్నారు అంతే అంటున్న కూతురి వైపు చూసి సరేలేమ్మా, పెద్ద దివాణం, చాలా ఆస్తిపాస్తులు, ఎంతో మంది పనివాళ్ళు, అన్నీ చూసుకునే బాధ్యతలు కదూ అన్నారు నవ్వుతూ శ్రీకర్ణ. తమ్ముడు వస్తున్నాడు అన్నారు అంటున్న దమయంతి వైపు చూసి దగ్గరకు వచ్చేసే ఉంటాడు అన్నారు శ్రీకర్ణ గారు. అమ్మమ్మ అంటూ లక్ష్మీ ప్రసన్న గారి కొంగు పట్టుకొని వెళ్ళిపోయాడు. కూర్చో దమయంతి అంటున్న తండ్రి మాటలకు కూర్చుంది దమయంతి. మీ తమ్ముడిలో మనం గ్రహించలేని మార్పు వచ్చింది అంటున్న అర్థం కాని శ్రీకర్ణ గారి మాటకు అర్థం కాలేదు నాన్నగారు, కొద్ది రోజులుగా నాతో ఫోన్ మాట్లాడడం లేదు.
మానేశాడు. వాడిని రమ్మని చెప్పాను. కాస్త నువ్వు వాడితో మాట్లాడమ్మా. పదిహేనేళ్ల వయసులో స్టేట్లో చదువుకుంటాను అని మీ మేనమామ రంగనాథ ఇంటికి వెళ్తానంటే కాదు అనలేదు. నేను వాడి ఇష్టానికే పంపించాను. ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడే వచ్చాడు ఇండియా. రావడమే మన పాత గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినవాడు ఒంటరిగా వెళ్ళలేదు. ఒక అమ్మాయిని తీసుకొని వచ్చారు చిన్నబాబు గారు అని శివ చెప్పిన మాటలు వింటే నాకు ఆశ్చర్యం కలిగింది. మన రాష్ట్రం కాదు, మనకు తెలిసిన వారు కాదు. ఒక అమ్మాయిని ఆ విధంగా బలవంతంగా తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చిందో నాకైతే అర్థం కాలేదు. ఆ అమ్మాయి ఎవరు? ఏ స్టేట్స్ నుండి వచ్చిన వీడికి ఎలా పరిచయము? పరిచయమైన అమ్మాయిని పోని మన దగ్గరకు తీసుకురాకుండా అలా తీసుకెళ్లి అక్కడ పెళ్లి చేసుకున్నాడు. జరిగిన విషయాలన్నీ కూడా నాకు తెలియజేస్తూనే ఉన్నాడు ఓబులేసు. అసలు కారణం ఏంటో అర్థం కాలేదు. పైగా వాడి ప్రవర్తన రాక్షసత్వంగా ఉంది అని చెబుతున్నాడు ఓబులేష్. భయం భయంగానే చెప్పాడు. అంటే ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి వీడికి ఇష్టం లేకుండానే చేసుకున్నాడు. ఏంటో మరి అని చెప్పలేక చెబుతున్న తండ్రి మాటలు ఇంతలేసి కళ్ళతో ఆశ్చర్యంగా భయంగా చూస్తూ వింటుంది దమయంతి. చిన్నప్పుడు కూడా మగపిల్లలతోనే ఎక్కువ ఆడుకునేవాడు. తనతో పెద్దగా మాట్లాడేవాడు కాదు. అంతేకాని ఇటువంటి లక్షణాలు పెద్దగా ఉండేవి కాదు. పదిహేను సంవత్సరాలు వచ్చే వరకు ఇక్కడే కదా ఉంది. అప్పుడు కూడా తనతో పెద్దగా మాట్లాడేవాడు కాదు. కానీ ఇలాంటి పనులు ఏవి కూడా చేసేవాడు కాదు. కుటుంబ గౌరవం తీసే పనులు ఒక్కటి చెయ్యలేదు. మరి ఇప్పుడు ఎలా ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అన్నది అర్థం కాలేదు అనుకుంది మనసులో దమయంతి. ఒక పెద్ద ఇంటికి కోడలిగా వెళ్ళిన దమయంతి ప్రస్తుతానికి అన్ని విషయాలు తెలివిగా బాధ్యతగా చూసుకుంటూ తమ సంసారాన్ని చక్కబెడుతూ ఉంది. కూతురి తెలివితేటలు, ధైర్యానికి శ్రీకర్ణ గారు ఎంతో ఆనందపడతారు. అందుకే ప్రస్తుతానికి తన మనసులో బాధ తన బిడ్డకు చెబుతున్నారు. తమ్ముడిలా ప్రవర్తిస్తాడు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది నాన్నగారు. కుటుంబానికి ఏదైనా మచ్చ తెచ్చే పనులు చేయాలంటే చేసే వ్యక్తి కాదు అనుకున్నాను. నాతో అంత సఖ్యతగా మాట్లాడడం అలవాటు లేదు వాడికి. చిన్నప్పటి నుంచి కూడా బాబాయ్ వాళ్ళ పిల్లలు అదే తమ్ముళ్లతో స్వతంత్రంగా ఉన్నట్లు ఉండేవాడు అంటున్న దమయంతి మాటకు నిజమేలే, వాడికి అమ్మాయికి ఏడు సంవత్సరాలు తేడా ఉంది. వాడికి పన్నెండేళ్ళు వచ్చేసరికి దమయంతికి పెళ్ళి అత్తగారింటికి వెళ్ళిపోయింది. పెళ్ళైన పది సంవత్సరాలకి దమయంతికి కొడుకు పుట్టాడు. అప్పటి వరకు తను ఇంట్లో ఉన్న ఇబ్బందులను సరిచేసింది. అత్తగారు తనను గొడ్రాలు అంటే మాట పడకుండా సమాధానం చెప్పింది. ఏ విషయమైనా కూడా.
పుట్టింటి దాకా వచ్చేది కాదు. తనే సమర్థవంతంగా సరిచేసేది. ఇంటికి చిన్న కోడలైన దమయంతి తన తెలివితేటలతో కుటుంబంలో ప్రస్తుతానికి మంచి పేరు సంపాదించుకుంది. మల్లేష్ సంతోషంగా వచ్చి అబ్బాయి గారు వచ్చేశారు బాబు, వెళ్ళినప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అంటూ ముచ్చట పడిపోయాడు. కారు దిగి లోపలికొస్తున్న దేవానంద్ వైపు చూసి శ్రీకర్ణ గారు, లక్ష్మీ ప్రసన్న గారు సంతోషపడ్డారు. ముచ్చటగా చూస్తూ ఉంది. ఎంతో చక్కటి రూపం కలిగిన వాడు తన తమ్ముడు అని మురిసిపోయింది. దేవా అంటూ కొడుకును దగ్గరకు తీసుకుంది లక్ష్మీ ప్రసన్న. కన్నీరయ్యింది. ఏంట్రా వచ్చిన వాడివి ఇంటికి రాకుండా మధ్యలో ఏంటి ఆలస్యం అని అంటున్న తల్లి పాదాలకు నమస్కరించాడు దేవానంద్. అలాగే తండ్రి ఆశీస్సులు తీసుకున్నాడు. దమయంతి పలకరించింది తమ్ముడిని. ఈ మధ్య ఫోన్ అన్నా చేయలేదు ఎందుకని అన్నది దమయంతి. ఇంతలో మామయ్య అంటూ వచ్చాడు యశ్వంత్. తర్వాత ఏం జరిగింది, అసలు ఎందుకు ఇదంతా చేశాడు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.